ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఎన్నో రాత్రిళ్ళు, ఎన్నో పగళ్ళు ఒక సమస్య కోసం, ఒక బాధ కోసం గుండెలు పగిలా నువ్వు ఏడ్చుండొచ్చు. ఎంతో దుఃఖంతో, నీ వేదనతో మరి నీ గుండె, నీ హృదయం నిండిపోయి ఉండొచ్చు. ఎన్నో రాత్రులు నిద్రపోకుండా మరి బాధపడిన రోజులు లేకపోలేదు. కానీ నువ్వు చేసిన ప్రార్థనలకు తప్పకుండా ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు. గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. గొప్ప ఆశ్చర్యకార్యం నీ ఎడల ప్రభు చేయబోతున్నాడు. వెయిట్ చేయి, ఓర్పుతో ఉండు. చూడండి, మన జీవితంలో ఆశీర్వాదం తప్పకుండా ఇస్తాడు. ఎవరికి ఇస్తాడంటే తనకు నచ్చిన వారికి, తనకి ఇష్టమైన వారికి, తనకు ఆ మంచిగా ఉండేవారికి, తనకు అనుకూలంగా ఉండేవారికి తప్పకుండా ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఋతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరికి ఇస్తాడు బహుమానం? ఇష్టమైన వారికి. మనకు ఎవరైనా నచ్చితే, మనకు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే, మనకు బాగా ఇష్టమైతే ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తాం, లేకపోతే బహుమానం ఇస్తాం. అలాగే ప్రభు యేసుక్రీస్తు తనకు నచ్చిన వారికి పిలిచి దీవించే దేవుడు, పిలిచి ఆశీర్వదించే దేవుడు. చూడండి, రూతు జీవితం ఎండిపోయింది, మోడుబారిపోయింది. కానీ భర్త చనిపోయిన వెంటనే తన అత్తతో కలిసి బెత్లెహేంలో ఎప్పుడైతే అడుగు పెట్టిందో ఆమె చరిత్ర మారిపోయింది. ఆమె అడుగు పెట్టడమే కాదు, తన స్థితిని చూశాడు దేవుడు, తన వినయాన్ని చూశాడు, తన విధేయతను చూశాడు, తన తగ్గింపును చూశాడు. తప్పకుండా ఈమెను దీవించాలి, ఈమెను ఆశీర్వదించాలి అని ప్రభు తనలో తాను అనుకున్నాడంట. వెంటనే బోయజుని తీసుకెళ్ళి ఆమెకు పరిచయం చేశాడు. బోయజ్ ద్వారా తను దర్శించాడు. అద్భుతమైన బహుమానాన్ని తన కుమారుడిచ్చాడు. ఈరోజు నీకు బహుమానం కావాలంటే నీ విధేయత ద్వారా, నీ వినయము ద్వారా, నీ తగ్గింపు ద్వారా ప్రభువును మెప్పించాలి. ప్రభు నిన్ను మెచ్చుకోవాలి. ప్రభు నిన్ను మెచ్చుకుంటే ఆశీర్వాదం ఆటోమేటిక్గా నిన్ను వెతుక్కుంటా వస్తుంది. రూతు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు గెస్ చేయలేదు, నాకు ఇంత మంచి జీవితం ఉందా, నా జీవితంలో ఇంత గొప్ప ఆశీర్వాదం ఉందా అని ఊహించని విధముగా ప్రభు ఆమెను దర్శించాడు. కారణం ఏంటంటే ఆమె వినయమైంది. వినయంతో ప్రభువును ఆకర్షించింది. ఆమె తగ్గింపుతో ప్రభువు మెచ్చుకునేలా, సంతోషించేలా చేసింది. కాబట్టి ఆశీర్వాదం ఆమె దగ్గరికి పంపించాడు. ఈరోజు పరిగెత్తుకుంటా వెళ్తూ ఉంటారు సంపద కోసం, పరుగులు తీస్తూ ఉంటారు గొప్పతనం కోసం. అలా వెళ్తే అవి నీ దగ్గరికి ఎప్పటికి రావు. నువ్వు ప్రభువు నిన్ను మెచ్చుకుంటే, ప్రభువు నిన్ను ఘనపరిస్తే, ప్రభువుని ఎందో ఆనందిస్తే తప్పకుండా ఆశీర్వాదానికి మరి దీవెనలకన్నిటికీ ఆజ్ఞాపిస్తాడు. పలానా ఇంటికి వెళ్ళండి, ఆ ఇల్లు నాకు నచ్చింది. ఈరోజు ఎవరిని మెప్పించాలనుకుంటున్నావు? ఎవరు నిన్ను మెచ్చుకోవాలా? ప్రభు నిన్ను మెచ్చుకుంటే దీవెన, ఆశీర్వాదం, సమాధానం, సమృద్ధి నీ ఇల్లు వెతుక్కుంటా వస్తాయన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, ప్రభు నిన్ను మెచ్చుకుంటే అవి నిన్ను కనిపించినంత పారిపోయేంత దూరంగా విసిరివేస్తాడు దేవుడు. కాబట్టి దేవునికి విధేయత కలిగి ఉండు, ఆయనకు వినయం కలిగి ఉండు, నిన్ను తగ్గించుకో.
అప్పుడు దేవుడు నువ్వు అందరూ మెచ్చుకునేలా నిన్ను చేస్తాడు. అటి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో, వినయము కలిగి ఉంటారో, ఎవరైతే తగ్గించబడి ఉంటారో వారిని నువ్వు చూస్తున్న దేవుడు, హెచ్చించే దేవుడు. రూతును దర్శించిన దేవా దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను కూడా దర్శించి ఘనపరచమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.